తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం Jagityal జిల్లా సోమవారం సంఘభవన్లో జరిగిన అభినందన సమావేశం 2025-2028 సంవత్సరానికి గాను నూతనంగా జిల్లా శాఖకు మరియు Jagityal జిల్లా అర్బన్ శాఖకు ఎన్నికలు నిర్వహించారు. ఈ రోజు బాధ్యతల స్వీకరణ కార్యక్రమం జరిగింది. జిల్లా శాఖకు కరబుజ రవీందర్ అధ్యక్షులుగా, కొలిచాల రవీందర్ ప్రధాన కార్యదర్శిగా, గుండేటి గంగాధర్ ఫైనాన్స్ సెక్రటరీగా, ఎన్నమనేని అశోక్రావు అసోసియేట్ అధ్యక్షులుగా, సిరికొండ గంగారావు ఉపాధ్యక్షులుగా, కటకం ప్రభు ఉపాధ్యక్షులుగా, ముద్దం కనకతార మహిళా ఉపాధ్యక్షురాలుగా, కొప్పుల వెంకటరమణ కార్యదర్శిగా, పానగంటి దత్తాత్రి కార్యదర్శి రెండుగా, ఎన్నమనేని సుధాకర్ రావు సంయుక్త కార్యదర్శిగా, కోటగిరి ఆనందం సంయుక్త కార్యదర్శిగా, ఆర్గనైజింగ్ కార్యదర్శి పి మధుసూదన్, ఎండి జయావుద్దీన్, మహిళా విభాగం ఏ పద్మావతి తదితరులు ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా ఎన్నికయ్యారు. ప్రచార కార్యదర్శిగా సంగని చంద్రశేఖర్, రాష్ట్ర కౌన్సిలర్గా వనమాల సత్యనారాయణ, కంటే నారాయణ, Jagityal అర్బన్ యూనిట్ అధ్యక్షులుగా మెట్ట మల్లికార్జున్, కార్యదర్శిగా కంటే అంజయ్య, ఫైనాన్స్ సెక్రటరీగా వేల్పుల ప్రతాప్, అసోసియేట్ అధ్యక్షులుగా బాలమురళీకృష్ణ, ఉపాధ్యక్షులు చిలివేరి గంగాధర్, మంచికట్ల శారద, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా ఓరుగంటి ప్రభాకర్ రావు, జాయింట్ సెక్రటరీగా గుండేటి రవీందర్, ప్రచార కార్యదర్శిగా టి నరసింహాచారి, పోల్కారు చిన్నరాజయ్య, అనంతుల విఠలయ్య జిల్లా కౌన్సిలర్గా ఎన్నికగా జిల్లా పట్టణ మరియు జిల్లాలోని యూనిట్స్ కార్యవర్గ సభ్యులు, మాజీ కార్యవర్గ సభ్యులు, వివిధ సంఘాల నాయకులు హాజరై విజేతలను అభినందించారు.
పుత్ర పౌత్రాభి పరంపరా కళ్యాణ యోగ్యత సిద్ధ్యర్థం అపమృత్యు దోష పరిహార ద్వారా దీర్ఘాభి వృద్ధ్యర్థం శ్రీ పార్వతీ రాజరాజేశ్వర రక్ష సిద్ధ్యర్థం అన్యోన్య శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే సత్యమంత్రా సంతు వేదోక్తౌ పరిపూర్ణ శ్రీ భవానీ పోలస్తే.
నూతనంగా ఎన్నికైనటువంటి మా అర్బన్ యూనిట్ యొక్క కార్యవర్గము పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా విచ్చేసిన గౌరవ పెన్షన్లందరికీ కూడా మా శుభాకాంక్షలు. తర్వాత ఈరోజు జిల్లా కార్యవర్గం కూడా ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి దీనికి ఇతోధికంగా మీరు మమ్మల్ని గెలిపించి మా బాధ్యతలను ఇంకా పెంచినందుకు మాకు సంతోషంగా, మీకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు ఆనందంగా భావిస్తున్నాము.
మమ్మల్ని గెలిపించినటువంటి జిల్లాలోని అందరినీ కూడా కలుపుకొని ఈ సంఘాన్ని రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైన సంఘంగా గుర్తింపు తీసుకొస్తామని మేము భావిస్తున్నాం. దీనికి అందరు జిల్లాలోని అందరూ పెన్షనర్స్ మరియు కార్యవర్గ సభ్యులు మాకు సహకారం అందించి ఈ సంఘాన్ని మనం ఒక గుర్తింపు దిశగా తీసుకుపోవాలని ఈ సందర్భాన్ని నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా శాఖ ఎన్నికల లోపల గెలుపొందిన మేము ఈరోజు పదవి బాధ్యతలను స్వీకరించినాం. అదేవిధంగా మనకు మెయిన్గా ఫస్ట్ చిలివేరి నారాయణ సార్ని గుర్తుంచుకోవాలి. ఎందుకనంటే చిన్న మొక్క నాటి ఒక పెద్ద వృక్షంగా తయారు చేసి మనకు నీడను, పండును, ఫలాలను ఇస్తుండు కాబట్టి దాన్ని అదేవిధంగా వృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క సేవాభావంతో ముందుకొచ్చాం. కాబట్టి మనకు మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి 7 యూనిట్లు ఉన్నాయి. 7 యూనిట్ల లోపల ఈ యొక్క అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తూ మేము కూడా ఈ యొక్క 3 సంవత్సరాలు వారి యొక్క సేవలో ఉంటామని అందరికీ మరి ఒకసారి ఈ యొక్క 7 యూనిట్ల అధ్యక్ష కార్యదర్శులు మరియు అర్బన్ తర్వాత కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.